హాయ్ ఫ్రెండ్స్, రవ్వ కేక్ ఇంట్లోనే ఈజీగా ప్లఫీగా యమ్మీగా రవ్వ కేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రవ్వ అంటే ఏంటి? ఒక్క రవ్వ ఉంటే చాలు పెళ్లి భోజనాలు పెట్టేయచ్చు, అన్ని రకరకాలు ఉండొచ్చు అనమాట. ఉప్మా, రవ్వ లడ్డు, రవ్వ కేసరి, రవ్వ గారెలు, రవ్వ బూరెలు, రవ్వ దోశ, రవ్వ పొంగనాలు, రవ్వ పాయసం, రవ్వ ఇడ్లీ, రవ్వ కేక్ అవన్నీ తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే రవ్వ కేక్ చూపిస్తాను. కప్పు రవ్వ తీసుకుని చక్కగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. కప్పు రవ్వకి హాఫ్ కప్ పైన కొంచెం ఎక్కువ షుగర్ తీసుకోండి. మేము చీమ కంటే ఎక్కువ తినేస్తాం అనుకుంటే ఫుల్ గా తీసుకోండి. నేనైతే సమానంగా తింటాను కాబట్టి నాకు ఇది సరిపోతుంది. కప్పు పెరుగు, హాఫ్ కప్పు పాలు, హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ ఆయిల్ తీసుకుని ఇవన్నీ బాగా మిక్సీ పట్టాలి. ఫ్రూట్స్ నేను రవ్వలోనే వేసేసాను. ఫైనల్ గా పైన గార్నిష్ చేసుకోవచ్చు, కానీ నాకు ఇలాగే ఇష్టం. ఈజీగా రెడీ చేసుకున్న ఈ పాలు, పెరుగు, ఆయిల్ ని రవ్వలో కలిపేసుకోవాలి. ఇంకేంటి, విస్కర్ తో రప్పా రప్ప anti clock wise clock wise తిప్పుతూ ఉండాలి. దానికి ఒక అరగంట సేపు రెస్ట్ ఇవ్వాలి. ఈ లోపు మరి మీరేం చేస్తారు? హ్యాపీగా టీవీ పెట్టుకోండి. అలా చూడు ప్రేమ లోకం పిలుస్తున్నది. మన వెంకీ మావయ్య సూపర్ హిట్ సాంగ్స్ ఉంటాయి, అన్ని చూడండి. నాకైతే చాలా ఇష్టం. అన్ని చేస్తుంటాను కానీ సింగింగ్ మాత్రం నాకు కొంచెం కష్టం అండి. అయినా సరే పట్టు వదలకుండా ఇంట్లో పాటలు పాడుతూనే ఉంటాను గాన కోకిలలాగా. మా హస్బెండ్ వచ్చి పాట చాలా బాగా పాడావు బుజ్జి అని అంటాడు. అరే డైరెక్ట్గా అలా చెప్పేస్తే సిగ్గుపడమా ఏంటి, పాట పాడడం ఆపేస్తాను. నాకు అర్థం కాని విషయం ఏంటంటే నేను పాట ఆపేస్తానని అలా చెప్తాడా, లేకపోతే నిజంగా పాట బాగుందని అంటాడా, నాకు ఇప్పటికీ అర్థం కాదు. అరే దేవుడా, ఈ మగజాతి ఆణిముత్యాలని అసలు నమ్మను నేను. మ్యాటర్ ఏంటంటే అసలు కేకు అనగానే మా బ్యాచ్ని గుర్తు చేసుకోవాల్సిందేనండి. ఎవరి బర్త్డే జరిగినా మేమే కేక్ తీసుకెళ్తాం, మేమే ఫుల్గా తినేస్తాం ఆ కేక్ అంతా. ఒక్క కేక్ పట్టుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి బర్త్డే బేబీతో ఒక గేమ్ ఆడుకుంటాం అనమాట. మధ్య మా గ్రూప్ లోకి కొత్తగా జాయిన్ అవడానికి వస్తున్నారు జనాలు. మేమంతా మంచి ఉల్లాసంగా ఉత్సాహంగా స్ట్రీట్ లో మంచి సందడి పుట్టిస్తున్నామని వాళ్లే వస్తున్నారు. కొంతమందిని జాయిన్ చేసుకుని కొంతమంది ప్లీజ్ హౌస్ ఫుల్ యా అని చెప్పి పంపించేస్తున్నాం. జాయిన్ అయిన వాళ్ళు బర్త్డే కేక్ సీక్రెట్ తెలుసుకుని వాళ్ళ బర్త్డే డేట్ చెప్పడం తప్పించుకుంటున్నారు. సరే, మేము వాళ్ళ ఆధార్ కార్డులు దొంగిలించి మళ్ళీ బర్త్డే డేట్లు తెలుసుకున్నాం. ప్రాసెస్ లోకి వెళ్తే రెస్ట్ అయిన తర్వాత రవ్వ ఇలా ఉండాలి క్రీమీగా. Baking powder, baking soda, vanilla essence వేయాలి. నాకు ఇంకేముంది, మళ్ళీ రప్ప రప్ప కలుపుకుని పక్కన పెట్టాలి. ఈ లోపు ట్రేని మనం మేకప్ చేసుకోవాలి. మేకప్ అంటే ఆడవాళ్ళకి చెప్పాల్సిన అవసరమే లేదు. దేవుడు భూమిని సృష్టించినట్టు మేకప్ ని సృష్టించింది మా ఆడవాళ్ళమే. కేక్ ఇలా బటర్ లేదా నెయ్యి రాసి మైదా పిండి వేసుకుని ఇలా మేకప్ చేసుకుని పక్కన పెట్టుకుని మన బ్యాటరీని అందులో వేయాలి. జై హస్బెండ్ అని తలుసుకుని ట్రేని టకా టకా అని 2 సార్లు కొట్టాలి. కుక్కర్లో అలా సాల్ట్ వేసుకోవాలి. అది బాగా హీట్ అయిన తర్వాత ట్రే పెట్టాలి. కొంచెం జాగ్రత్తగా పెట్టండి, నాకు ఇప్పుడే వేడి వేడి గిన్నె వాత పెట్టింది. ఏంటో వేడి వేడి గిన్నెలకి నేనంటే అంత లవ్వు. డేకి ఒకసారైనా టచ్ చేయకుండా ఉండవు. కుక్కర్కి రబ్బరు విజిల్ తీసేసి ఒక 30 మినిట్స్ పెట్టాలి సిమ్లో. ఫైనల్ గా కేక్ ఇలా రెడీ అయిపోతుంది, ప్లఫీగా, యమ్మీగా, టేస్టీగా. ఇంకేంటి, హ్యాపీ బర్త్డే టు you. నాకు బాగా వచ్చిన సాంగ్ ఇదే. అది కూడా ఈ 2 లైన్స్ వచ్చి ఇంకా పూర్తిగా రాదు. ఫైనల్ గా ప్లఫీగా, యమ్మీగా, టేస్టీగా, హెల్తీగా రవ్వ కేక్ అయితే రెడీ అయిందండి. వాళ్ళకి పెట్టాలా వీళ్ళకి పెట్టాలా అని లెక్కలు వేసుకుంటూ ఎవరికి పెట్టకుండా తింటేనే బెస్ట్ అనిపించింది నాకు. ఎందుకంటే ఒకరికి పెట్టి ఇంకొకరికి పెట్టకపోతే ఫీల్ అవుతారు కదా. ఫ్రెండ్స్ కి అయితే అసలు చచ్చిన పెట్టకూడదని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే నేను ఇచ్చే ఈ చిన్న పీస్ తో ఆగే నోర్లు కాదవి కూడా. నేను చూపించినట్టు ఇలా ట్రై చేయండి, టేస్టీగా యమ్మీగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. కావాలంటే టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు.